హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. పొంగులేటి సీనన్న నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మరి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నటువంటి మోడీ ప్రభుత్వము ఏం చేసింది? మోడీ గవర్నమెంట్ ఏం చేసింది? మనం అడగాలా వద్దా? అడిగితే ఏమన్నాడు తెలుసా మీకు? మోడీ ఏమన్నాడు? మన్ కీ బాత్ మన్ కీ బాత్ మనసులో ఉన్న మాట చెప్తానని రేడియో స్టేషన్లో రేడియోలో మనందరికీ ఆయన వాయిస్ వినిపిస్తాడు మోడీ గారు. అయ్యా మాకు ఉద్యోగాలు ఇస్తా అన్నావు, మరి ఉద్యోగాల పరిస్థితి ఏంటి అంటే పకోడీ చేసుకొని ఛాయలు చేసుకొని బతకండి అని చెప్పిండు నిరుద్యోగులకు. అంటే మనం అప్పు చేసి సొప్పు చేసి ఇట్లాంటి పిల్లల్ని చదివించుకుంటే ఆయన ఇచ్చిన సలహా ఏంటి అంటే మీరు చిన్న హోటల్ పెట్టుకొని టీ బండి పెట్టుకొని పకోడీ చేయండి అని చెప్పిండు ప్రధానమంత్రి. అట్లాంటి ప్రధానమంత్రి మనకు అవసరమా? అట్లాంటి ప్రధానమంత్రిని గద్దె దింపాలి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలంటే ఖమ్మం పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డి గారికి మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి గెలిపిస్తే తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడుతుంది, మన అందరి కష్టాలు పోతాయి. మొన్న కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో రావడానికి ఆరు గ్యారెంటీలు హామీ ఇచ్చిండ్రు, మీ అందరికీ తెలుసు. తెలుసా తెలియదా? ఆరు గ్యారెంటీలు ఇచ్చిండ్రు. ఆరు గ్యారెంటీలో ఐదు అమలు అయినాయి. ఎలక్షన్ కోడ్ వలన ఇంకొకటి అమలు కాలేదు. తొందరగా అది కూడా జూన్ నాలుగు తర్వాత అన్ని కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చిందో అవన్నీ కూడా దశల వారీగా అమలు అవుతాయి. చెప్పిన మాట ఎప్పుడు కూడా తూచా తప్పకుండా పాటించేది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ అధికారం కోల్పోయినటువంటి కేసీఆర్ అంటాడు, అరే వీళ్ళు ఇచ్చిన మాట అన్ని కూడా మర్చిపోయినరు, అధికారంలోకి వచ్చిండ్రు, ఏది కూడా నెరవేరుస్తలేరు అంటారు. అసలు వాళ్ళకి బుద్ధుందా? మీరే వాళ్ళు నోటికి అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా? ఒకసారి ఆలోచించండి మీరు. వాళ్ళు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు కదా, మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఎన్ని రోజులైతుంది? ఎన్ని రోజులైతుందమ్మా?
మనము అది తీర్చడానికి లబో దిబో మొత్తుకుంటాం. రాష్ట్రంలో అప్పు చేసి పెట్టిపోయిండు, ఖాళీ కుండలు పెట్టి వేయండి, అక్కడ ఏమీ లేవు. ఆ కుండ పగలు కొడితే ఒట్టి పెంకులు తప్ప ఏమీ మిగలనటువంటి పరిస్థితి. అట్లాంటి పరిస్థితిలో కూడా మన నాయకులు, రాష్ట్ర కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ అప్పులన్నిటినీ కూడా వాటికి వడ్డీ కట్టుకుంటూ ఇటు సంక్షేమ పథకాలను అమలు చేసే క్రమంలో మీ అందరికీ కూడా ఏ ఇబ్బంది లేకుండా ఇచ్చినటువంటి హామీలన్నిటినీ కూడా వన్ బై వన్ బై ఇచ్చుకుంటూ, అట్లాంటప్పుడు వీళ్ళని అనడం కరెక్టేనా? కాంగ్రెస్ పార్టీని అనడం కరెక్టేనా కదా? అందుకే మీరందరూ ఆలోచించి ఈసారి ఓటు వేస్తే అక్కడ రా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలా, ఇక్కడ ఎంపీ క్యాండిడేట్ రామ సహాయం రఘురాం రెడ్డి గారు ఎంపీ కావాలి. దెబ్బకు మోడీ గవర్నమెంట్ దిగిపోవాలి. మరి వేస్తారా మీరు ఓటు? దేనికి వేస్తారు? వేస్తారా? ఒకసారి గట్టిగా చెప్తారా? జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. బీజేపీ ప్రభుత్వం పాలనలో ఆడపిల్లలకు రక్షణ కరువైంది అని చెప్పడానికే ఈ ఈ వ్యక్తి వీడే నరరూప రాక్షసుడు. ఎంతమంది ఆడపిల్లల జీవితాలను నాశనం చేసిండు అంటే అది మొన్ననే తెర మీదకి వచ్చింది. ఇలాంటి వాళ్లకు కొమ్ము కాస్తున్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించాల. ప్రతి మహిళ కూడా మోడీ ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి ఓటు వెయ్యొద్దు. పది సంవత్సరాలుగా మహిళల పైన అత్యాచారాలు, అమానుషాలు జరుగుతూ ఉంటే కూడా మోడీ సర్కారు కళ్ళు మూసుకొని ధృతరాష్ట్రుడి పాలన చేస్తా ఉంది. ఇంకా ఎన్నికలు ఇంకా వారం రోజులు ఉంది అనంగా కూడా ఇట్లాంటి సంఘటనలు బయటికి వస్తా ఉంటే చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటి అంటే, వెయ్యి మంది మహిళల జీవితాలను అగమ్యగోచరం చేసి బాధితులుగా నిలబెట్టిండు. మూడు వేలకు పైగా వీడియోలు, లైంగిక దాడి చేసినటువంటి వీడియోలు వెలుగులోకి వచ్చినాయి. ఎంతే బయటకు వచ్చేసరికి జర్మనీ పారిపోయిండు ప్రజ్వల్ రేవణ్ణ. ఇట్లాంటి వాడు దొరికితే అసలు కాల్ చేయాల. కానీ జర్మనీ పారిపోవడానికి కూడా మోడీ ప్రభుత్వము, ఇటు హోమ్ మినిస్టర్ అమిత్ షా ఏమన్నా ప్రయత్నం చేసిందా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వ అనుమతి లేకుండా జర్మనీ పారిపోవడం అన్నది జరగనటువంటి పని. కాబట్టి వీడిని దాచిపెట్టి రక్షించాలనుకుంటున్నారేమో మోడీ సర్కారు, కానీ అది జరగని పని. మేము ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు దీని మీద పోరాటం చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ప్రజ్వల్ రేవన్నను అరెస్టు చేయాలా? బాధిత మహిళలు అక్కడ ఎవరైతే కర్ణాటకలో బాధిత మహిళలు ఉన్నారో వాళ్ళకు తగిన న్యాయం చేయాలా అని కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మహిళల యొక్క భావి భవిష్యత్తును వాళ్ళ వాళ్ళ పైన బీజేపీ ప్రభుత్వం చేతిలో పెడితే ఇంకా అస్తవ్యస్తం అవుతా ఉంటది. కాబట్టి దేశంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా కళ్ళు తెరవాలా, మోడీ సర్కార్ని గద్దె దించాలా, ప్రజల యొక్క జీవితాలను నాశనం చేసేటువంటి ఇలాంటి నరరూప రాక్షసులకు తగిన బుద్ధి చెప్పాలా. అందరూ కూడా ఒకవేళ వీని పట్టుకోకపోతే పోలీస్ వ్యవస్థ కానివ్వండి, అటు బీజేపీ పాలక వర్గం కానీ ఇతన్ని పట్టుకోవడంలో ఒకవేళ వేసి ఇలాంటి కీచకులకు తగిన బుద్ధి చెప్తది అని మహిళా కాంగ్రెస్ గా మేము హెచ్చరిస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe and watch M four news channel.